ఆడబిడ్డలు ఎదురేసుకొని ఏమప్ప చేస్తావు నువ్వు? ఆడబిడ్డలు ఎదురేసుకొని ఏం చేస్తావు నువ్వు? నువ్వు ఎదురేసుకోవాల్సి ఉండేది ఎవరిని? నీ ఆపోజిషన్ పార్టీ వాళ్ళు. నీ ఆపోజిషన్ పార్టీ వాళ్ళ మీద నీ పరాక్రమం చూపిక మేము ఎవరు బిడ్డలకి పౌష్టికాహారం ఇస్తా ఉన్నామో, ఎవరు బిడ్డల్ని మేము పెంచుతా ఉన్నామో, మా మీద మీరు మీ పరాక్రమం చూపించేకొస్తే ఇది మీకు న్యాయమా అని మేము అడగాల్సి పడుతుంది, న్యాయమా అని అడగాల్సి పడుతుంది. సో అందుకే ఇంకా మూడోది ఏమంటే, నేననేది ఏమంటే, మీరు మాటుకథకు రావాలా. డబ్బు లేదు అని ఎలా చెప్తారు? జిఎస్టి కలెక్షన్ లేదా ఆంధ్రాలో? మీరు మాట్లాడాలి. మీలో ట్యాక్స్ కలెక్షన్ ఉందా లేదా మీ స్టేట్ లో? ఏం చేస్తారు? ఏం చేస్తారు? జిఎస్టి కలెక్షన్ అయితా ఉందా లేదా? అయితా ఉంది. ఆ డబ్బులు ఎవరికి పెడతారు మీరు? ఆ డబ్బులు ఎవరికి పెడతారు? ఆ డబ్బులు మాది, ఆ డబ్బులు మాది. మీరు పెట్టుకొని ఉండే కుంకుమ మీద ట్యాక్స్ ఉంది, మీరు వేసుకొని ఉండే కమ్మల మీద ట్యాక్స్ ఉంది, మీరు కట్టుకొని ఉండే చీర మీద ట్యాక్స్ ఉంది, మీరు కట్టిన గడియారం మీద ట్యాక్స్ ఉంది, అన్నిట్ల మీద ట్యాక్స్ ఉంది. రెండు ఇడ్లీ తింటే దానికి కూడా జిఎస్టి కట్టాలా, చెప్పులు తీసుకుంటే దానికి ట్యాక్స్ కట్టాలా, పూలు తీసుకుంటే దానికి కూడా ట్యాక్స్ కట్టాలా. ఏం చేస్తారు ట్యాక్స్ డబ్బులు? ఎవరు ఇంకా ట్యాక్స్ కలెక్షన్ అయితా ఉందో వాళ్ళకి మీరు ఆ ట్యాక్స్ డబ్బుల్ని కట్ చేయాలి, వాళ్ళకి ఖర్చు చేయాలా మీరు? మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు? ఇప్పుడు తమిళనాడు ఉంది మా పక్క రాష్ట్రం, ఎంత తెలుసా అక్కడ పేమెంట్ అంగన్వాడీ వర్కర్ హెల్పర్కి తెలిసినమా మీకు? ఇనుకోండి, 24,000 అంగన్వాడీ వర్కర్ పేమెంట్. మన హెల్పర్ కి 12,000 పేమెంట్, మినీ వర్కర్ కి 18,000 పేమెంట్. తమిళనాడులో ఇచ్చే హెల్పర్ పేమెంట్ కి మేము ఇక్కడ వర్కర్ పనిచేస్తున్నాము. మీరు డబ్బులు మిగిలి పెట్టుకొని ఉండలేదా? డబ్బులు మిగిలి పెట్టుకొని ఉండలేదా? సో దీన్ని మనం అడగల. గోవాలో 21,000, ఇది పాండిచేరి 21,000 డబ్బులు వస్తా ఉంది. మొన్న హర్యానాలో అంగన్వాడీ వర్కర్ స్ట్రైక్ చేసినారు, ఎంత తెలిసినా 14,000 వాళ్ళ జీతం ఇప్పుడు ఇంక్రీజ్ అయింది. ఆఫ్టర్ ఎలక్షన్, అందరూ కూడా ఎలక్షన్ ముందు డిక్లేర్ చేస్తే ఎలక్షన్ అయినాక వాళ్ళు డిక్లేర్ చేస్తారు, 14,000 పోయింది. అయినా మా కర్ణాటకలో సర్వీస్ వెయిటేజ్ ఇచ్చారు, అన్ని చోట్లకి అన్ని ఫెసిలిటీస్ వచ్చినప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వస్తా ఉంది. ఆ వెనక అసెంబ్లీ ఎలక్షన్ లో నువ్వు చెప్పింది ఇదే బాగుంటేనే నాలుగే కదా, ఇదే నోరు మింకాలి కదా నువ్వు చెప్పింది. ఏమైంది కదా నోరు? ఏమైంది ఆ నోరు? 5 ఇయర్ బ్యాక్ నువ్వు చెప్పిన నోట్లనే ఇప్పుడు అదే నోట్లనే మా మీద ఎస్మా చేస్తావంటే what is your stand?
ఏమి ఈ స్టాండ్ ఏమి? దీని బద్ద మమ్మల్ని మనము అడగల. ఇంకా మూడోది, ఈ మధ్య నోటీస్ వచ్చిందంట, 3 గంటల లోపల మీరు పనికి పోతే తీసేస్తారంట. మనం పనికి పోవల్లా వద్దా? పనికి పోవల్లా వద్దా? ఎన్నికలు పనికి పోవల్లా వద్దా? చూస్తాం ఏం చేస్తాం చూస్తాము. 1,06,000 మంది మనం ఉంటాం. ఆయన ఒక చీఫ్ మినిస్టర్, ఆయన ఒకడు, మనం 1 లక్ష. 1 లక్ష పెద్దదా, ఒకడు పెద్దదా? ఎవరు? అవును కదా. ఈరోజు మాట్లాడతాము. 1 లక్ష జనాలు మన విజయవాడకు వస్తే వినిపిస్తా ఉంది వెనుక? 1 లక్ష జనాలు మనం వస్తే vijayawada ఎవరిదే? ఎవరిది vijayawada? ఎవరిది vijayawada? దీన్ని మరియద్దు, దీన్ని మరియద్దు. అంగన్వాడీ వర్కరు మనం ఆడబిడ్లు ఆయన ఎవడో తాళి కట్టినప్పుడు మనం తలొంచి తాళి కట్టేవాళ్ళు అనుకొని మనం తలొంచుకొని ఎప్పుడో ఉంటామంటే అది నడిసేయదు, నడిసేయలేదు. అవునా? తలొంచే గొంతు తెలుసు, గొంతు ఏం చేయాలని మనకు అన్నీ తెలుసు. మనం నేను ఇది పబ్లిక్ మీటింగ్ చెప్పకపోయేలేవంత. ఓకే, సో అందుకోసము మీరు ఎవరు దిగులు పడేదొద్దు. మొన్న బీహార్ లో స్ట్రైక్ నడిచిందమ్మా. బీహార్ లో 18,000 అంగన్వాడీ వర్కర్ని పనికా తీసేశారు. ఎందులో 18,000. గవర్నమెంట్ గెలిచినా మనం గెలుస్తున్నా, మనమే గెలిచింది. 18,000 మెంబర్స్ ని తిరిగా గవర్నమెంట్ వాపస్ తీసుకొనింది. మమ్మల్ని ఇసి పని చేసే అయ్యలేదండి మేము. ఇంకా హర్యానా 900 అంగన్వాడీ వర్కర్స్ ఇలాగే ఎస్మా చేశాడు. ప్రాజెక్ట్ లీడర్ని అందరినీ పెట్టేశాడు. 900 ప్రాజెక్ట్ లీడర్ని పెట్టేశాడు. ఫస్ట్ లీడర్లు పెరిగితే మధ్య లీడర్లే పెట్టేది పెరిగి చూస్తాం. 900 వర్కర్స్ ని పెట్టేశారు పని, ఇంకా తిరిగి తీసుకున్నారు పని. ఇంకా యాలంటే అంగన్వాడీ లేకపోతే ఐసిడిఎస్ నడిచేలేదమ్మా, ఐసిడిఎస్ నడిచేలే. మీ ముఖ్యమంత్రి, మీ మినిస్టర్లు వాళ్ళ పెళ్ళాం బిడ్డలు వచ్చి బిడ్డలకి పనిచేసే కయ్యలేదు. మనమే చేయాల పని, మనమే చేయాలా. మనం ఒక హెల్పర్ చేస్తుంది కదా, ఒక బిడ్డ వస్తే ఆ బిడ్డ కట్టేసేకి ఆ సీముడు తుడిసి దాన్ని క్లీన్ చేసిస్తుంది కదా. ఆ ఎమ్ముకుండే ఆ ఎమ్మిచ్చే ఈ సొసైటీ సర్వీస్ కి ఏమిస్తారు మీరు? మీరు చేస్తారా? మీ పెళ్ళాం బిడ్డలు వస్తారా ఈ పని చేసేకి? దీన్ని అడగలా వద్దా? నువ్వు ఎవరినే పెట్టుకొని అంగన్వాడీని నడిపితే మా ఎక్స్పీరియన్స్ మీద మా ఎక్స్పీరియన్స్ మీద మన అంగన్వాడీ వర్కర్ ఏం డెడికేషన్ చేసి పనిచేసుకొని వచ్చింది కదా, 48 ఏళ్ళు మన ఐసిడిఎస్ సర్వీస్, ఆ సర్వీస్ ఎవరికి ఇచ్చే అయ్యలేదు అనేది మనం చెప్పాలా. అందుకే ఎస్మా వేశారు. ఇవాళ 3 గంటలకు నోటీస్ ఇస్తారు, మీ సూపర్వైజర్ ఫోన్ చేస్తారు, మీ సిడిపిఓ ఫోన్ చేస్తారు. మీరు ఏమిటికి దిగులు పడేదు, దిగులు పడేదొద్దు. మనం ఒక తీర్మానం చేస్తాం, పనికి పోతే 1,06,000 జనాలు ఆ పనికి పోవాలా, లేకపోతే ఎవరు కూడా పోకూడదు. ఓకేనా? ఓకేనా? ఏం చెప్పండి, ఏమి ఏం చెప్పండి, ఏం ఓకే? 1,06,000 జనాలు పోతే జొట్లో పోవాలా, లేకపోతే ఇక్కడే కూర్చోవాలి, ఇక్కడే కూర్చోవాలి. అమ్మ 39 దినాలు అయింది, కానీ ఇంకో 30 దినాలు కానీ ఇదో హిస్టరీ. ఆంధ్రాలో హిస్టరీ రాసినప్పుడు, ఆంధ్రాలో హిస్టరీ రాసినప్పుడు కాబట్టి సుందరయ్య గారు వాళ్ళ పేరు చెప్పక ఎవరు హిస్టరీ రాయడు. కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు ఇడిసి ఎవడు హిస్టరీ రాసే అయ్యలేదు. అట్లా ఒక హిస్టరీ మీది ఇంకా కానీ మీ పోరాటం కానీ ఇడీ దేశంలో హిస్టరీ కానీ ఆంధ్ర పోరాటం, ఆంధ్ర పోరాటాలు మొదలు స్టార్టింగ్ హైదరాబాద్ లో గురాలు ఇడిసిరి. గ్యాప్ ముందే ఎవరెవరు ఉండేప్పుడు గురాలు వచ్చినప్పుడు చేయొద్దండి. వాటర్ జట్లు ఇడిసిరే, వాటర్ జట్లు ఇడిసిరే, వాటర్ జట్లు ఇడిసినోడు ఏమయ్యా ప్రభుత్వం ఇది లాస్ అయ్యి ఇంటికి పోయా. మనం ఇంకా అంగన్వాడీ వర్కర్ గా ఉందాం. This is anganwadi worker. మినిస్టర్లు వస్తాడు పోతాడు, ప్రభుత్వం వస్తుంది పోతాడు, సీడుకు వస్తాడు పోతాడు, మనం మాత్రమే పర్మనెంట్. కరెక్టా? అందుకు వారే పర్మనెంట్ చేసి అక్కడనే మన పర్మనెంట్, మన పోరాటం మన ముందరకు పద. మీరు ఎవరు దిగులు పడేదొద్దు. ఏమన్నా కానీ చూడండి, ఈ దేశంలో ఆడబిడ్డల్ని ఎవరు ఏమి చేసే అయ్యేలేదు, అయ్యేలేదు. చేసుకోండి, ఏం చేస్తారు చేసుకోండి. మీ పోలీసా మాకు తెలుసు, మేము ఇక్కడ ఉండేవాళ్ళు సీట్లు ఇక్కడ పెట్టుకుంటే మాకే ఒక లాఠీ పోరాటం చేస్తున్నారు. ఇడీ దేశం మిమ్మల్ని పొగడతా ఉంది. ఎక్కడ పోతేనో ఆంధ్ర అంగన్వాడీ వర్కర్ స్ట్రైక్ అంట, సంభవం అంట, వాళ్ళు ఎస్మా చేసినంట, వర్కర్లు ఎవరు కూడా దిగులు పడలేదంట, బాగా హ్యాపీగా వాళ్ళు స్ట్రైక్ కంటిన్యూ చేశారంట అని అందరూ చెప్తా ఉన్నారు. దీనికన్నా ఇంకేం కావాలమ్మా? దీనికన్నా ఇంకేం కావాలమ్మా? ఎవరన్నా లీడర్ని పనిని ఇంకా తీసేస్తే మీరు ఇంకా పెద్ద లీడర్లు అయిపోతారు. చూడండి, బేబీ అంగన్వాడీ వర్కర్ గా ఉండింటే మా నేషనల్ ఆఫీస్ బేరర్ అయితా ఉండలేదు. ఆయన నీ పనులతో నేను సొసైటీకి పనిచేస్తాను అని దానికి ఇప్పుడు నేషనల్ లీడర్ అయ్యా బేబీ. ఎవరికి నుక్సానా?
ఎవరికి నుక్సాన్ డిపార్ట్మెంట్ మాకు కాదు, మనం ఇంకా ఈ ఉద్యమంలో ఇంకా కూడా ముందుకు పోయే మనకు అవకాశం ఉంది. అందుకోసము మనము ఎవరు కూడా దిగులు పడేదొద్దు. ఎలక్షన్లు కూకుంటారు, లీడర్స్ అంతా హంగర్ స్ట్రైక్ లో కూకుంటారు. కంటిన్యూ. కానీ ఒక మనిషి కరెక్ట్ గా కూకుంటే 21 డేస్ కూకోవచ్చు. ఇంకా మనం ఆడబిడ్డ అయ్యేదానికి ఇంకో కొంచెం కావచ్చు, చూస్తాం ఏం అవుతుంది. మనము కూడా డిసైడ్ చేయాల. చూడమా, రోడ్లో పోతాం, యాక్సిడెంట్ అయితే చచ్చిపోతాం, పోరాటంలో సస్తాం వినండి. కరెక్టా? నేను చెప్పింది అర్థమైనా? ఇప్పుడు మనం ఇంటికి పోతాం కదమ్మా, యాక్సిడెంట్ అయిపోతాం తల్లి, యాక్సిడెంట్ అయిపోయినాక చచ్చిపోతాం. మన మీ కట్టిండేవాడు మీ మొగుళ్ళు ఏం చేస్తారు, 3 నెలలు అయ్యో నా పెళ్ళాం చాలా మంచిది చాలా మంచిది అని 3 నెలలు అయినాక ఇంకో పెళ్లి చేసుకుని వస్తాడు. అవునా? సో అట్లా సచ్చే బదులు పోరాటంలో సస్తా వినండి. పోరాటంలో ఇప్పుడు చూడండి, అమెరికా ఫోటో పెట్టుకుంటాం, అప్పుడు మీ ఫోటోలు వస్తాయి. ఈ డిసిషన్ మనకు కానే కావాలా, లేకపోతే మీ ముఖ్యమంత్రిని అయినా ఈ డిసిషన్ చేస్తాము, చూస్తాం. 1 లక్షలు ఏమంటే కరోనా వచ్చి జనాలు చచ్చిపోయేది, మీ మర్యాద మేము ఉడబెడుతుంది. ఇప్పుడు మా కరోనా వచ్చింది మీరు అనుకుంటారా? అనుకోండి, నో ప్రాబ్లం.